Friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి ఎర్లీ ఎర్లీ మార్నింగ్ మా వాళ్ళు ఏం చేస్తారో చూద్దాము. అమ్మలు హాయ్, ఏం చేస్తున్నావు కన్నా? ఆడుకుంటా. ఏది బాతువా? తిన్నావా మరి? తిన్నావా? ఓకే. మమ్మీ ఏం చేస్తుంది చూద్దాం దా. లేదు కదా, కిచెన్లో లేదు రా కన్నా, కిచెన్లో లేదు. ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది? మమ్మీ అది ఏం చేస్తుంది అడుగుదా. మమ్మీ ఏం చేస్తున్నావు Lakshmi? Hi, good morning.
చదువుతున్నా. Hi, good morning.
ఏం చేస్తున్నావు? ఎండ కారేస్తున్నావా? మరి ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటిది?
నువ్వేం తింటావు?
నువ్వేం తింటావు?
నేను దోశ.
నువ్వు తింటావు, ఏం తింటావు రా అమ్మలు? అరే కన్నా, అబ్బా మిక్చర్. ఇగో అయితే మా పాపకి ఇక్కడ స్వీట్లు మిక్చరు పట్టుకొచ్చిన. ఒకటి మిక్చరు, ఒకటి లడ్డు, ఒకటి మిక్చరు లడ్డు. లడ్డు తింటుందా? లడ్డు తింటా.
లడ్డు తిన్నా.
నువ్వు ఒక నువ్వు తింటావా మిక్చరు లడ్లు? అమ్మలు తిన్నావా? నువ్వు ఎప్పుడు తిన్నావురా? లేచిందే ఇప్పుడు,
3
లేచింది ఇప్పుడే కదరా. నువ్వు ఎప్పుడు తిన్నావురా కన్నా?
3 6 7 3 5.
ఎన్ని మొత్తం టోటల్ ఎన్ని?
ఇవి 6 ఉన్నాయి, 7 ఉన్నాయి, ఇవి 3 4 5 ఉన్నాయి. ఇవి
5 ఉన్నాయా? ఒక లడ్డు ఒక మిక్చరు. లడ్డు తింటుందా పాప?
లడ్డు తినదు, నేనే తింటున్నా.
నువ్వు లడ్డు తిన్నావారా? మిక్చర్ బాగున్నాయి. మిక్చర్ కన్నా బాదంలు ఉన్నాయా?
ఇవి ఉన్నాయి, అవే తింటుంది పొట్టిది.
అయితే యాక్చువల్లీ ఇవి వచ్చేసి బయట మా పాప తింటుందని పట్టుకొచ్చిన. మిక్చర్ అంటే చాలా ఇష్టము. లడ్డు వచ్చేసి మా మిస్సెస్ తింటుందని పట్టుకొచ్చిన. ఏరా ఆయయిందా? ఇప్పుడైందిరా ఆయే? ఇప్పుడైందా? అయిందా?
ఎవరు వచ్చారు
ఎవ్వరు లేరురా, ఎవ్వరు లేరురా గేట్ బయట ఎవ్వరు లేరురా అమ్మలు, ఎవ్వరు లేరు. ఏం పోతుంది? పైన పోతుందా? మన అర్థమైందా లక్ష్మిని? చెప్పు ఇంకా.
చెప్పాలి. బ్రష్ చేయకపోయినావు మరి?
నా చేస్తా, బ్రష్ చేస్తా. బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయిపోతా.
నేను అప్పటి వరకు ఇల్లు చదిరేస్తా. దోశ,
అయితే దోశ చేస్తున్నా. మరి చట్నీ
టమాటా పచ్చడి.
టమాటా పచ్చడి. ఓకే. అయితే దోశకి టమాటా పచ్చడి అయితే హైలైట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దోశకి అయితే టమాటా పచ్చడి హైలైట్ ఉంటుంది. మా పాప వచ్చేసి అప్ప అప్ప అంటది. అప్ప బదులు దోశ అన్న పూరి అన్న అంటే చాలా ఇష్టం మా పాపకి. అరే కన్నా, ఏం ఆడుకుంటున్నావురా? ఏంటిదిరా అది?
కూరలు కట్ చేస్తున్నా.
అయితే ఊజీలా లాంగ్వేజ్ మాట్లాడుతాడు పవన్ కళ్యాణ్. లాస్ట్లో ఒక లాంగ్వేజ్ చైనా లాంగ్వేజ్ మాట్లాడుతాడు, సేమ్ మా పాప కూడా అట్లనే మాట్లాడుతుంది. మేడ్ ఇన్ చైనా లాంగ్వేజ్ అనమాట. అవును కదరా కన్నా, అదే కదా.
అదే.
అయితే మా పాప వచ్చేసి ఎన్ని గంటలకు లేచింది బాబా? 8 గంటలకా 9 గంటలకా?
8.
8 అయిందా? ఓకే. ఇంకా చెప్పు విశేషాలు.
ఏం
సరే, ఇంకా చాయ్ తాగట్లేదు లక్ష్మి మార్నింగ్?
బంద్ చేసినావా?
ఎప్పుడు లేవంగానే చాయ్ పట్టుకుంటుండే.
బంద్ చేసి ఇచ్చినావా?
అయితే మా మిస్సెస్కి వచ్చేసి చాయ్ బంద్ చేయించిన ఫ్రెండ్స్. ఎందుకంటే చాయ్ అసలు మంచిది కాదు. అంటే చాయ్ అంటే కొంతమందికి తాగుతారు కానీ ఆల్మోస్ట్ అయితే అందులో షుగర్ లెవెల్స్ ఒకటి, కెఫిన్ ఉంటుంది, చాపత్తులో కెఫిన్ ఉంటుంది కాబట్టి బంద్ చేయించేసిన వీళ్ళకి. ఎందుకంటే మంచిది కాదు అది. ఎందుకంటే చాయ్ తాగడం చాలా మంచిది కాదు. షుగర్ లెవెల్స్, షుగర్ ఎక్కువ ఉంటుంది దాంట్లో, షుగర్ ఉంటుంది, అది బాడీకి కూడా అంత మంచిది కాదు. అందుకే బంద్ చేయించిన చాయ్. అలాగనే చాయ్ తాగాలి, తాగొద్దని అనట్లేదు, కానీ పాలు చూస్తే భయం అవుతుంది. ఆ పాల ప్యాకెట్ అనేది ఎక్కడి నుంచి రెడీ అవుతుంది, ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. ఇంతమందికి అన్ని బర్రెలు కూడా లేవు కాబట్టి, అన్ని బర్రెలు ఇంతమందికి ఇన్ని పబ్లిక్కి అన్ని బర్రెలు ఉంటే కన్ఫామ్గా మనము చాయ్ తాగాల్సిందే. కానీ పబ్లిక్ ఎక్కువ ఉన్నారు, బర్రెలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఆ పాలు కావు, అంత కెమికల్ పౌడరు. కాబట్టి అందుకే చాయ్ బంద్ చేయించిన. ఆ పాలు స్వచ్ఛమైన పాలు వచ్చినప్పుడు చాయ్ తాగినా కానీ మంచిగా అనిపిస్తుంది, కానీ స్వచ్ఛమైన పాలు కాదు కాబట్టి చాయ్ బంద్ చేయించేసిన. ఇంకా చెప్పు లక్ష్మి.
నువ్వు తాగవు కదా, ఇంకొకరిని కూడా తాగని వచ్చా.
నేను చిన్నప్పటి నుంచి అయినా తాగచ్చా అంటే, నేను చిన్నప్పుడు నీలాగా నేను ఫుల్గా తాగేటోడిని. ఆ చాయ్లో మినిమం మురుకులు వేసుకుంటుండే, పూరీలు వేసుకుంటుండే. కన్ఫామ్గా చాయ్ లేనిది అసలు నాకు బయటికి వెళ్ళకపోతుండే. చాపతో కూడా తింటుండే. లాస్ట్కి చాపతో మీరు అంతా ఊడబోసుకుంటారు కానీ నేను చాపతో కూడా తింటుండే. ఎప్పుడైతే ఈ పాలు తయారు చేసే విధానం చూసి అప్పటి నుంచి చాయ్ అనేది చూసి విరక్తి అనిపించింది. ఎందుకంటే పాలు తయారు చేసేటోళ్ళు కొన్ని కొన్ని కల్తీ యూజ్ చేసేది ఏంటిదంటే యూరియా. ఎంత ఘోరమైన పరిస్థితి తెలుసా యూరియా అంటే? యూరియా అంటే ఏంది? పొలాల కెమికల్ స్ప్రెడ్ చేసేది. అలాంటి యూరియా పాలలో కలుపుతారు కాబట్టి అందుకే పాలు చూస్తే అలా ఇది ఒక్కటే అన్ని రకాలుగా అన్ని విధాలుగా కల్తీ చేసి పంపిణీ చేస్తారు. అందుకే మొత్తం బంద్ చేయించిన. ఏమైంది దాంట్లో చూస్తున్నావు?
ఇది వేకెన్సీ కావాలంట.
పోతావా మరి?
ఎక్కడ ఇది?
శాంతినగర్,
శాంతినగర్.
బంజారా హిల్స్ పోతావా
అమ్మో, బంజారా హిల్స్.
మరి? నువ్వు ఇంటికి పరిమితంగా పని చేసుకోవాలి కానీ బయట ఆలోచించొద్దు నువ్వు. ఓకే అమ్మలో? అరే కన్నా ఏం ముడుతున్నావురా?
కుక్క పిల్ల.
అరే ఏం ముడుతున్నావురా?
చెప్పురా. ఆయన సరే అయితే మా పాపని ఇంకా 3 months 4 monthsలో కన్ఫామ్గా అడ్మిషన్ స్టార్ట్ అయినాక స్కూల్కి పంపించాలా.
అడ్మిషన్స్ ఓపెన్ అయినాయి అంట.
ఇప్పుడు కాదు కదా, మార్చిలో కదా, మార్చిలోనే ఫిబ్రవరిలో కదా.
ఇప్పుడు ఫ్రీ అడ్మిషన్స్ అంట అబ్బా.
ఫ్రీ అడ్మిషన్ అంటే కరెక్టే కానీ కరెక్ట్గా డేట్స్ ఎప్పుడు అనేది డేట్స్ ఐడియా ఉందా నీకేమన్నా?
తెలియదు.
తెలియదా? అయితే కరెక్ట్ డేట్స్ అనేది తెలుసు. ఫిబ్రవరి అనుకుంటా లక్ష్మి, ఫిబ్రవరి జనవరి అనుకుంటా. ఆ టైంలో వచ్చేసి కన్ఫామ్గా ఉంటుంది అనుకుంటా, కన్ఫర్మ్ ఉంటుంది. అప్పుడు కన్ఫామ్గా నెక్స్ట్ ఇయర్ వరకు అయితే జనవరి అన్నా ఫిబ్రవరిలో అన్నా స్కూల్ జాయిన్ చేయాలి. మమ్మీ స్కూల్కి పోతావారా?
జనవరిలో ఫిబ్రవరిలో స్కూల్ ఎండింగ్ అయిపోతుంది.
స్కూల్కి పోతావా? స్కూల్కి పోరా? స్కూల్కి పోరా అంటే ఆ స్కూల్లో ఇలానే యాక్టింగ్ చేస్తావారా?
బల్లి
అక్కడున్న దూరం బల్లి కనబడ్డదారా?
నీకు తెలుసా అది బల్లి అని?
అమ్మలో
పట్టానా పట్టానా బల్లికి నేను?
చెప్పురా.
పిచ్చిది.
అయితే ఇక చేసేసే మరి దోశలు చేసేసి పాపకు పెట్టేసి తింటుంది.
నువ్వు తినవా అబ్బా?
ఎవరు? నేను ఈరోజు కొంచెం ఫాస్టింగ్ అనమాట. మళ్ళీ ఇక డ్యూటీ కాడనే తింటాను, డ్యూటీ కాడ ఫుడ్ పెడతారు, క్యాంటీన్లో తినేస్తాను. ఇప్పుడైతే నాకు వద్దు, మీరు చేసుకొని తినేసేయండి. ఓకే. ఏందిరా చీపురు అంత పెద్ద పట్టుకొచ్చావు, కుడతావా ఏంది?
బల్లిని కొడుతుందంట.
బల్లిని కొడతావారా? వెరీ గుడ్ రా, అంత ధైర్యం వస్తే చాలు రా కన్నా. మీ అమ్మ లెక్క అయితే కావద్దు, ఎందుకంటే మీ అమ్మ చిన్న బల్లిని కాదు చిన్న జలపురుగు చూసినా భయపడుతుంది. ఇంకా నైట్ ఏమైనా కర్రీస్ ఏమైనా మునిగినాయా, అయిపోయినాయా? ఇదేం కర్రీ? నైట్ కర్రీయా?
Egg curry,
మరి గంతగానో నూనె పోసుకున్నావు ఎందుకే?
ఎగ్ కర్రీ చేస్తున్నా రాత్రి కొంచెం.
ఎగ్గి కర్రీ కరెక్ట్ కానీ నూనె తక్కువ పోసుకో. ఆ నూనె ఏంది అది మొత్తం నూనె కొంచెం పోసుకోవాలి, గంతగానం పోసుకుంటారా నూనె? ఇంకోటి అదేంటిది, సాంబారా రసమా?
పొట్టిదానికి చారు చేసిన,
పుట్టిదానికా? ఫ్రిడ్జ్లో పెట్టినావా ఇవి బయట పెట్టినావా?
బయటనే పెట్టిన. ఇప్పుడు ఏం కాలేవు కదా చలి.
ఎలుకలు తిరుగుతున్నాయి. ఆ బోండు ఉన్నదా చూడు, బోండు చూడు.
బోర్డు ఎవరికి ఇచ్చింది నాకేం తెలుసు,
అగిల ఈమెకి ఇచ్చింది. ఈ పక్కకు పద్మ లేదా? ఈమె పద్మనే ఆమె పద్మనే, అందరు పద్మలే ఉన్నారు గలీలో.
ఏ పద్మకి ఇచ్చిందో తెలియదు కానీ.
పక్కకు ఉన్నారు కూడా, ఆ పద్మకి ఇచ్చేసి ఆ పోయి పట్టుకరా పో, సరేనా? ఏమేదిరా కన్నా, ఏమేదిరా, ఏమేదిరా చెప్పురా.
ఉండంతే నేను చేస్తా, జరానిక తీస్తాను. జరానిక నిన్ను కాదు పొట్టిదాన్ని అంటున్నా.
ఏంటిది? సరే బోన్లు పట్టుకరా. బోన్లు పట్టుకొచ్చి ఎలుకలు అయితే బీభత్సంగా ఉన్నాయి,
ఇగో ఫోటోలు అన్నీ వాడేస్తున్నట్టు
ఫోటోలు పడేస్తున్నాయి, ఆ బియ్యం తింటున్నాయి, అన్నం అయితే 2-3 ఆ గిన్నెలకైనా అల్లకెళ్ళి ఇళ్ళకెళ్ళి వెళ్తున్నాయి.
అలా మిక్సీ పట్టాలి ఇవాళ.
కాబట్టి ఇలా ఎలుకకు సంబంధించిన బూడు, జాలి బూడు లాగా ఉంటాయి, ఎలుక వచ్చి దానివల్ల చాలా ఎలుకలు పడ్డాయి ఫ్రెండ్స్. అయితే అది వేరేటోళ్ళకి ఇచ్చినాము, ఇప్పుడు మళ్ళీ అది పట్టుకొని రావాలా. చాలా ఎలుకలు వస్తున్నాయి అనమాట ఈ మధ్య. ఎందుకంటే పక్కకు చిన్న చెట్లు గట్టిలాగా పెరగడం వల్ల వాళ్ళకి మొత్తం చీద అనేది ఎక్కువ పెరిగే వరకు మొత్తం చాలా వచ్చాయి అనమాట. అమలు అరే బామ్
కొన్ని పాలు ఉన్నాయి, చాయ్ పెట్టుకోనా?
ఏది ఎవరి అవి చాయ్ తాగొద్దని చెప్పినా నీకు
మీ అమ్మాయి కొంచెం కుత్తు గుంజుతుంది అబ్బా.
బుద్ధి గురించి. కానీ ఇప్పుడు చాయ్ తాగకపోవడం వల్ల నీకు ఏమన్నా నీ బాడీలో చేంజెస్ కనబడ్డాయా?
నాకేం చేంజెస్ అనమాట.
నెత్తి నొప్పి ఏమన్నా తగ్గిందా?
ఇంకెక్కువ అవుతుంది కానీ తక్కువ అవుతుంది.
తగ్గుతుంది, ఇప్పుడు స్టార్టింగ్ కదా, ఒకటేసారి బంద్ చేసినావు కాబట్టి తగ్గుతుంది. ఓకేనా? బంద్ చేసినే బెటర్.
జ్యూసా?
అప్ప చేస్తుందిరా నీకు, దోశ పిండి ఉన్నది ఇక్కడ, అప్ప చేస్తున్నది.
అప్పాయి చేస్తున్నా, నీకే చేస్తున్నా.
ఏం చెప్పి ఇక చేస్తుంది, తినురా చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన morning daily vlog friends. Please subscribe to my channel. చెప్పు లక్ష్మి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పరా అమలు, బాయ్. ఓకే thank you కన్నా.